జై కాంగ్రెస్. ఈరోజు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం ద్వారా మున్సిపాలిటీలోని ప్రతి వార్డులో, అదే రకంగా గ్రామ గ్రామంలో కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులందరూ కూడా గడప గడపకు పోయి ఏ రకంగా పదకొండు సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ గాంధీ గారిని కానీ, నెహ్రూ గారిని కానీ, అంబేద్కర్ గారిని కానీ రాజ్యాంగాన్ని ఏ రకంగా విస్మరిస్తుందో, ఏ రకంగా దాని యొక్క వాల్యూని తగ్గించే ప్రయత్నం చేస్తుందో అవన్నీ కూడా గడప గడపకు తెలుపుకుంటూ, అదే రకంగా పదహారు నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా సంక్షేమ ఫలాల్ని ఇంటింటికి ఇస్తుందో అనే కార్యక్రమం ద్వారా గడప గడపకు వస్తున్నాం. అందులో భాగంగా ఇప్పుడు సాయంత్రకాలం ముప్పై ఒక్క వార్డు, ముప్పై రెండు, ముప్పై నాలుగు వార్డులలో తిరుగుతూ సమస్యలు కూడా ఏ రకంగా ఉన్నాయి, వచ్చే క్రమంలో కొంతమంది చెప్పిర్రు మంచినీళ్ళు వస్తలేవన్నా అని చెప్పిర్రు. సంబంధిత అధికారులకి ఆ యొక్క గల్లీలో ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా అధికారులకి చేరవేర్చి దానికి నిధులు కేటాయించి తొందరలోనే మీకు మంచినీళ్లు గాని, రోడ్లు గాని, డ్రైనేజ్ గాని, ఇందిరమ్మ పథకం కింద ఇండ్లు గాని ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నామని చెప్పి కూడా మహిళలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం, మీరందరూ కూడా చూస్తున్నారు. గత పదహారు నెలలుగా గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం చేయని ఇవన్నీ కూడా ఒకటి ఒకటి చేసుకుంటూ వచ్చినాం. యాభై కోట్ల పైచిలుకు నిధుల్ని ఆల్రెడీ Armoor మున్సిపాలిటీకి ఇప్పటికే కూడా మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు మీ దగ్గరికి వచ్చి ఇందిరమ్మ ఇండ్ల విషయం కానీ ఇంకేదైనా సమస్యలుంటే కూడా తీసుకొని తొందరలోనే అవన్నీ కూడా నెరవేర్చే విధంగా మేమందరం కూడా పనిచేస్తాం. మీరు చేయాల్సిందల్లా వచ్చే మున్సిపల్ ఎలక్షన్ లో ప్రతి కాంగ్రెస్ అభ్యర్థిని మంచి మెజారిటీతో మీరు గెలిపించుకుంటే తప్పకుండా మీ గల్లీలన్నీ కూడా అభివృద్ధి దిశగా మేము తీసుకుపోతామని చెప్పి హామీ ఇస్తూ, ఇప్పుడు కూడా మనం సన్నం బియ్యం దుకాణాలకు పోయినాం, మహిళలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. గతంలో ఏం జరుగుతుండే, అక్కడ ధర మనము ఏదైతే కాంట పెడుతుంటిమి బయటకు రాగానే బయట ఇచ్చుకుంటుంటిమి. వాస్తవమా కాదా అక్క చెల్లెళ్ళు? వాస్తవమా కాదా? కానీ మన ప్రభుత్వం సన్న బియ్యం ఇయ్యాలని చెప్పి ఏదైతే రైతులకి ఐదు వందల బోనస్ ఇస్తూ సన్న బియ్యాన్ని అంతా కూడా తీసుకొని మీకు అందరికీ కూడా ఇచ్చే విధంగా కార్యక్రమం చేస్తుంది. మీరు తప్పకుండా రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ అన్నకి అండగా ఉండి Armoor అభివృద్ధిలో కూడా మీరందరూ కూడా అండగా ఉంటారని చెప్పి ఆశిస్తూ, తప్పకుండా వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో మా అభ్యర్థులందరినీ కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ, మరొకసారి అవకాశం ఇచ్చిన సాయిబాబా గౌడ్ గారికి, అధ్యక్షులు గారికి, అదే రకంగా మనకి కోఆర్డినేటర్ గా విచ్చేసిన తిరుపతి అన్న గారికి, మన సాయిరెడ్డి అన్న గారికి, మిగతా కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మాతో పాటు అప్పటి నుండి ఇక్కడి వరకు వచ్చిన మా మహిళలకు అందరికి కూడా, అక్క చెల్లెలకు అందరికి కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా తొందరలోనే రెండు నెలల్లోపే మీ గల్లీలన్నీ కూడా రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, నీళ్ల సమస్య కానీ, ఇంకా ఏ సమస్య అయినా కానీ తీర్చే విధంగా మా కాంగ్రెస్ నాయకులందరం కూడా పనిచేస్తామని చెప్పి హామీ ఇస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, మహేష్ అన్న నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. Thank you, thank you very much. జై భీమ్, జై సంవిధాన్, జై జై కాంగ్రెస్, జై బాపు.
ముప్పై ఒక్క వార్డుకు విచ్చేసిన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వినయన్న గారికి, పట్టణాధ్యక్షులు సాయిబాబా గౌడ్ గారికి, సాయిరెడ్డి గారికి, మరి మా చైర్మన్ గారికి, మా తోటి కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే ప్రతి రోజు కూడా ఉదయం మూడు వార్డులు, రాత్రి మూడు వార్డులు ఉంటాయి కాబట్టి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. జై కాంగ్రెస్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.